రామగుండం నియోజకవర్గ సకల జనులందరికీ కూడా హృదయపూర్వకంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, రెండు వేల ఇరవై మూడు చివరి దశలో జరిగినటువంటి ఎన్నికలలో గెలిచినటువంటి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు రెండు వేల ఇరవై నాలుగులోనైనా నెరవేరుస్తారు, ప్రజలకు ఇచ్చినటువంటి హామీని చేస్తారు అని విశ్వసించిండ్రు. ఇలా ప్రజలకు ప్రజలను వంచించిండ్రు, మోసం చేసిండ్రు అని ఈ సందర్భంగా మేము భావిస్తూ, రెండు వేల ఇరవై ఐదులోనైనా మీరు ఇచ్చినటువంటి అన్ని హామీలు, రెండు వేల ఐదు వందలకు మహిళలకు ఇస్తా అన్నటువంటి ఒక పథకం కానీ, అదేవిధంగా వృద్ధులకు రెండు వేల నుంచి వెళ్ళి నాలుగు వేలు చేస్తా అని ఇస్తా అన్నటువంటి పెన్షన్ కానీ, డిగ్రీ పిల్లలకు ఇస్తా అన్నటువంటి స్కూటీలు కానీ, అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా రైతు భరోసా ఇస్తా అన్నటువంటి రైతు భరోసా కానీ, అదేవిధంగా రైతు కూలీలకు ఇస్తా అన్నటువంటి డబ్బులు కానీ అన్నింటిని కూడా వేసి ఇరవై నాలుగు గంటల ఉచిత కరెంటును అందించేటువంటి విధంగా మీరు చేయకపోతే తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ ప్రజల పక్షాన పోరాటం, ఉద్యమ కార్యాచరణతోని ముందుకు రెండు వేల ఇరవై ఐదులో ఉంటుందని కూడా ఈ సందర్భంగా ఈ యొక్క కాంగ్రెస్ పార్టీకి, ఈ యొక్క ప్రభుత్వానికి మేము హెచ్చరిక చేస్తూ, తప్పకుండా రెండు వేల ఇరవై ఐదులో మీరు నెరవేర్చకపోతే మిమ్మల్ని గ్రామ గ్రామాన, పల్లె పల్లెన నిలదీయక తప్పదు అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ సకల జనులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.